మీ జుట్టు ఇదే మరి సన్నపడిపోతా ఉందా? మీ జుట్టు తెల్లగా అయిపోతా ఉందా? జుట్టు రాలిపోతా ఉందా? ఇంట్లో ఉండే సామాన్లు పెట్టి మనం ఈజీగా ఒక రెమెడీ తయారు చేస్తాము. ఆ రెమెడీ ఎట్ట చేసేది అనేసి మీకు చూపిస్తాను. అదే మరి మీరు చెయ్యండి, మీ జుట్టు చాలా చాలా బాగుంటుంది. మీకు అన్ని ప్రాబ్లం ఉండాదనేసి మీరు బాధనే పడపాకండి మా. అన్నిటికీ ఒకే సొల్యూషన్గా ఇప్పుడు మనం హెయిర్ గ్రోత్ సీరం తయారు చేయపోతాము. అది ఎట్ట చేసేది మీకు చూపిస్తాను చూడండి. ఒక బౌల్ ఎత్తుకోండి, దాంట్లో వచ్చి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి మా. గ్లాస్ నీళ్ళు పోసుకొని దాంట్లో ఒకటొకటిగా నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ వస్తూ మన గులాబీ పువ్వు మా. గులాబీ పువ్వు మన జుట్టుకు చాలా బాగుంటుంది. ఈ సీరంకి ఈ గులాబీ పువ్వు చాలా ముఖ్యం. ఇది ఈ మాదిరిగా రేకులుగా ఎత్తి మనం ఈ మాదిరి నీళ్ళల్లో వేసుకుంటాము. చాలా చాలా బాగుంటుంది మనకు ఈ గులాబీ పువ్వు. మీ దగ్గర గులాబీ పువ్వు లేదంటే మీరు మందారం పువ్వు ఉంటే కూడా మీరు అది కూడా చేర్చుకోవచ్చుమా. అది కూడా చాలా బాగుంటుంది ఈ సీరం చేసేదానికి. ఈ సీరానికి ఇంకొకటి వచ్చి మన జుట్టు బాగా వాసనగా బాగుండేదానికి మన సంపంగి పువ్వు తీసుకున్నామమ్మా. ఇది కూడా మనం వచ్చి ఈ బౌల్లోనే వేసేస్తాము, నీళ్ళలోనే వేసేస్తాము. ఇది ఇక్కడ చూడండి, మనకు వచ్చి ఇది వచ్చి నిమ్మకాయ పైన ఉండే నిమ్మకాయ తొక్కమా ఇది. ఇది కూడా మనం వచ్చి దీనికి వేస్తాం. ఇది వచ్చి మనకు జుట్టు వచ్చి స్కాల్ప్ యాక్టివేట్ చేసి మన జుట్టు ఊడకుండా ఉండేదానికి, షైనింగ్ ఉండేదానికి చాలా చాలా బాగా యూస్ అవుతుంది మా. ఇది కూడా మనం తుంచి దీంట్లో వేసుకునేస్తాము. ఇదే మరిగా మీరు చేసి సీరం వచ్చి పెట్టుకోండి, చాలా బాగుంటుంది మా ఇది. దీంతో పాటు మనం కరేపాకు మా. కరేపాకు కూడా మన జుట్టుకు చాలా మంచిది మా. మంచి షైనింగ్ ఉంటుంది, మంచి వచ్చి నలుపు అట్టనే మనకు నిలిచి ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది మా. చూడండి, ఇప్పుడు మనం ఒక నల్ల జీలకర్ర తీసుకుంటామమ్మా. నల్ల జీలకర్ర కూడా మన జుట్టుకు వచ్చి చాలా చాలా మంచిది. ఇక్కడ చూడండి, ఈ సీరానికి మన నల్ల జీలకర్ర వచ్చి మంచి నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి, బాగా షైనింగ్ ఉండేదానికి అన్నిటికీ మనకు ఈ నల్ల జీలకర్ర కూడా యూస్ అవుతుంది. ఇప్పుడు అన్నీ మనం తీసుకున్నామ్మా. ఇవన్నీ వచ్చి ఈ సీరం వచ్చి ఇప్పుడు మరగనియ్యాలా. ఇవన్నీ సామాన్లు మనం వేసేసినాం. హెయిర్ గ్రోత్ సీరం చేసేదానికి స్టవ్ వెలిగించుకున్నామ్మా. ఈ బౌల్ అన్నీ పెట్టినాము కదా మా, అవంతా వచ్చి మనం అట్టనే మరగనియ్యాలా. స్టవ్లో పెట్టేసినాము, సిమ్లో పెట్టుకొనేసి చెయ్యాలమ్మా. సిమ్లోనే పెట్టుకొనేసి మనం చేసినామంటే చాలా బాగా రిజల్ట్ వస్తుంది మా. మీకు ఈ ఒక్క సీరం చాలు మా. మీ అన్ని ప్రచనకి ఒకే ఒక సొల్యూషన్ ఇది ఒకటిదమ్మా. మీకు ఉండే ఏ ప్రచనగా ఉంటేనే మీరు బాధనే పడపాకండి. ఇదే మరి రెడీ చేసి మీరు సీరం పెట్టుకోండి, చాలా బాగా యూస్ అవుతుంది మా. ఇది బాగా మనం మరగనియ్యాలా.
చూడండి మా, మనకు హెయిర్ గ్రోత్ సీరం వచ్చి చాలా బాగా రెడీ అవుతా ఉంది. మంచి హెల్తీ అయింది మా, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రోస్మెరీ వచ్చి కొంచెంగా తీసుకుంటామమ్మా. రోస్మెరీ కూడా మన జుట్టు వచ్చి మంచి వాసనగా ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు ఇది కూడా మనం వేసేసి కొంచెంసేపు మరగనిచ్చేసి మనం స్టవ్ ఆర్పేవాళ్ళమ్మా ఇది. చూడండి, మరి మనం రెడీ చేసి ఈ సీరం వచ్చి రెడీ చేసి మన బాటిల్లో పోసి మీరు ఆరబెట్టి బాటిల్లో పోసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. మనకు అన్ని ప్రచనకు ఒకే సొల్యూషన్ మా ఈ హెయిర్ గ్రోత్ సీరం. చూడండి, మనకు ఎంత బాగా మనకు రెడీ అయి ఉండాది. మనం స్టవ్ ఆర్పేస్తాము. ఆర్పేసి నేను ఫిల్టర్ చేసి మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ హెయిర్ గ్రోత్ సీరం. ఇది కొంచెం మనకు ఆరాలమ్మా, ఆరినాక నేను మీకు చెప్తాను. హెయిర్ గ్రోత్ సీరం ఇక్కడ చూడండి మా, మనకు బాగా వచ్చి రెడీ అయి ఉండాది. చాలా బాగుంటుంది మా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మాదిరిగా ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలు మా, మీ జుట్టుకి అన్ని సొల్యూషన్కి అన్నిటికీ ఒకే సొల్యూషన్ మా ఇది. చాలా బాగుంటుంది. ఇది ఈ మాదిరిగా స్ప్రే బాటిల్ ఉంటే మీరు స్ప్రే బాటిల్లో ఫిల్టర్ చేసుకుంటామమ్మా. చూడండి, అన్నీ ఇంట్లో ఉండే న్యాచురల్ వస్తువులుదామా. ఏది మనం వచ్చి అంగిట్లో తీయాల్సిన పనే లేదు. ఈ వస్తువులంతా మనకు జుట్టుకి చాలా చాలా బాగా వచ్చి ఒక పనిచేసే ఒక వస్తువులుదామా ఇవంతా. మనకు వాసనకి, జుట్టు వచ్చి నల్లగా ఉండేదానికి, జుట్టు ఊడకుండా ఉండేదానికి, సాఫ్ట్గా ఉండేదానికి, అన్నిటికీ మనకు ఈ ఒక్క వస్తువు, ఈ ఒక్క రెసిపీ చాలు మా, ఒక్క ఇది చాలు. హెయిర్ గ్రోత్ సీరం వచ్చి మనం వచ్చి స్ప్రే బాటిల్లో పోసుకున్నామా. ఇప్పుడు చూడండి, జుట్టుకి ఇదే మరిగా బాగా స్ప్రే చేసుకుంటానే ఉండాలా. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి సాఫ్ట్గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది మా. మనకు మీ తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా చాలా బాగా మారిపోతుంది. ఇదే మరి మీరు హెయిర్ గ్రోత్ సీరం వచ్చి చేస్తానే ఉండండి మా. అప్పుడప్పుడు అప్పుడప్పుడు స్ప్రే చేస్తానే ఉన్నారంటే చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. పైన లోపల స్కాల్ప్ అంతా లోపలంతా వదలండి, మసాజ్ చేయండి. పైనుంచి కింద వరకు జుట్టుకి ఫుల్గానే స్ప్రే చేసుకోండి మా. అప్పుడు మీ జుట్టు సాఫ్ట్గా బాగుండు. ఆ కొన ఇంటి వరకు స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది మా. ఇదే మరిగా మీరు స్ప్రే చేసుకుంటానే అడుగడుగు చేసుకోండి. ఒక రోజుకి 2 సార్లు 3 సార్లు చేసుకోండి. మీ స్కాల్ప్ అంతా బాగా జుట్టు బాగా కొత్త జుట్టు పెరిగేదంతా మీరే వచ్చి రోజు చేస్తూ ఉంటే చూడొచ్చు, మీరే చూడొచ్చు మా. చిన్న చిన్న ఎంట్రుకలు కొత్తగా బాగా మొలిసి వస్తుంది మా. ఇదే మరిగా మీరు స్ప్రే చేసుకోండి.
అదే మరి స్ప్రే చేసుకోండి మా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే మరిగా హెయిర్ గ్రోత్ సీరం వచ్చి రెడీ చేసినారంటే మీకుండే అన్ని ప్రచనలకి ఈ ఒక్క సొల్యూషన్ దమ్మా, చాలా బాగా మీకు పనిచేస్తుంది మా. ఓకే మా, ఈ వీడియోని చాలా నచ్చింది అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. ఓకే, thank you మా.